అకుంఠిత దీక్షతో వరికపూడిసెలను మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి నేతృత్వంలో పూర్తి అవుతుందని తెలుగుదేశం పార్టీ యువ నాయకులు జూలకంటి అక్కిరెడ్డి, గౌతమ్ రెడ్డిలు ఉద్ఘాటించారు. మాచర్లపట్నం మండాది రోడ్లోని శ్రీ రామకృష్ణ సేవా సమితి వారి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద సేవాశ్రమం నందు పదవ తరగతి పూర్తయిన విద్యార్థులకు ఏర్పాటు చేసిన ఉచిత కోచింగ్ సెంటర్ను వారు ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలకు పూర్తిగా సహకరిస్తామని, నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమమే ఎమ్మెల్యే జూలకంటి ప్రధాన లక్ష్యమని వారు వెల్లడించారు. పదో తరగతి పూర్తయిన విద్యార్థులందరూ పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ, స్పోకెన్ ఇంగ్లీష్లకు సంబంధించిన ఈ ఉచిత శిక్షణా తరగతులను సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. విద్యార్థుల కోసం అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న శ్రీ రామకృష్ణ సేవా సమితికి ఈ సందర్భంగా ఆర్థిక సహాయం ప్రకటించారు. అనంతరం గౌతమ్ రెడ్డి, అక్కిరెడ్డిలను శ్రీ రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మెట్టు గోవిందరెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో వివేకానంద ఆశ్రమ సిబ్బంది, తెలుగుదేశం పార్టీ మాచర్ల పట్టణ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పదమ పదని ససరి ని ని సదా దదని పద మా పదని సని కదా పాసురముగా కరిరాజును బ్రోచిన.
నాయకులు శ్రీ జూలకంటి అక్కిరెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు ఏపీఆర్జేసీ మరియు పాలిటెక్నిక్ ఉచిత కోచింగ్ ఏర్పాటు చేస్తున్నటువంటి మన మెట్టు గోవిందరెడ్డి గారికి, దీనికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా అభినందన తెలియజేస్తున్నాను. మన మెట్టు గోవిందరెడ్డి గారు అనేక అనేక కార్యక్రమాలతోటి పేదలకు వస్త్రదానం, ఇందాక చెప్పినట్టు సార్ చెప్పినట్టు వస్త్రదానం అయితేనేమి, అన్నదానం అయితేనేమి, అన్ని విధాలుగా ఎక్కడ ఎక్కడ పేదలు ఎక్కడ ఏ- ఎటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి కూడా ఆయన నేనున్నా అని అంటూ అంటూ అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. సార్ గారు రిక్వెస్ట్ చేసినట్టు ఆ, పైన రూమ్ రూమ్స్ గురించి, దానికి ఏదైనా ఏర్పాటు గురించి మేము ఖచ్చితంగా ఆ, ఏదైనా ప్రయత్నం చేస్తాము ఏర్పాటు చేయడానికి. ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి, అదేవిధంగా మా స్నేహితుల ద్వారా అయితేనేమి, ఏ విధ- ఏదో ఏదైనా కానీ ఏదో ఒక విధంగా సహకారం అంది- ఆ, అందించడానికి మా పూర్తి సహకారం అందిస్తాం. ఇంకా మన పాపిరెడ్డి గారు అన్నట్టు వరికపూడిసెల గురించి ప్రస్తావించారు. ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధితోటి, అకుంఠిత దీక్షతోటి వరికపూడిసెల కనుక పూర్తి చేయకపోతే మళ్ళీ నేను రాజకీయాలు మాట్లాడను, రాజకీయాలు చేయనని చెప్పేసి ఖరాఖండిగా బల్లగుద్ది చెప్పడం ఆయనకి ఆ వరికపూడిసెల గురించి ఉన్న పట్టుదలతో పట్టుదల ఎంత ఉందో మనం చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వరికపూడిసెల పూర్తి చేసి ప్రజలందరికీ కూడా సాగునీరు, తాగునీరు అందించడంలో ఏ మాత్రం వెనుక వెనుకడు వేయ వేయరు. ఇక మన మాచర్ల అభివృద్ధి విషయానికి వస్తే పక్క నియోజకవర్గాలు కానీ రాష్ట్రంలో ఎవరు కూడా అసూయపడేలాగా మనకి కేంద్ర ప్రభుత్వం ద్వారా అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అయితేనేమి నిధులు తీసుకురావడంలో ఘన విజయం సాధించారు మన ప్రియతమ నాయకులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు. ఇంకా చెప్పాలంటే మన ఎమ్మెల్యే గారు ఈ అభివృద్ధి సంక్షేమ కాకుండా నిరుద్యోగ యువతకు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కల్పించాలనే లక్ష్యంతో ఇప్పటికే రెండుసార్లు జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఒకసారి గత నాలుగు నెలల క్రింద ఆయన సొంత ఖర్చులతోటి జేబీఆర్ జా మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు స్కిల్ డెవలప్మెంట్ వారి ద్వారా వాళ్ళని ఎంకరేజ్ చేసి వారి ద్వారా నిర్వహించడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఆయన సొంత ఖర్చులతోటి అమరరాజా బ్యాటరీ వారి వారితో యాజమాన్యంతో మాట్లాడి మాకు వెయ్యి ఉద్యోగాలు కావాలి, మీరు ఏం చేస్తారో మాకు తెలియదు, కేవలం మా నియోజకవర్గం నుంచి వెయ్యి ఉద్యోగాలు కావాలి మీ సంస్థకి సంస్థకి తీసుకోవాలి అని చెప్పేసి వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళని ఒప్పించి దానికి సంబంధించి ఇంటర్వ్యూస్ కోసం పిలిచి మన ఎస్కేబీఆర్ కాలేజీలో ఇప్పుడు కాసేపట్లో మొదలవబోతుంది. ఈ విధంగా ఆయన అన్ని విధాలు కూడా ప్రజల గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ అందరినీ కూడా అందరిలో కూడా స్ఫూర్తినిస్తూ ప్రజల కోసం కష్టపడుతున్న ఆయన్ని నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. సమయాభావం వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. అందరికీ పిల్లలందరూ కూడా కష్టపడి చదువుకొని ఏపీఆర్జేసీ పాలిటెక్నిక్ కోచింగ్ తీసుకుని మంచి సీట్లు మంచి ర్యాంకులు సాధించి మీ భవిష్యత్తును బాగుపెట్టుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
So మనకి ఈ సంస్థ ద్వారా చాలా సేవలు చేశారు మెట్టు గోవిందరెడ్డి గారు. దానికి మెట్టు గోవిందరెడ్డి గారికి, ఆ, ఈ సంస్థకి హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు, వారికి అభినందనలు. ఆ, మెట్టు గోవిందరెడ్డి గారితో నేను కొన్ని రోజుల క్రితం ఇంకొక సర్వీస్ గురించి మాట్లాడాను. ఇద్దరం కలిసి చేద్దాం ఖచ్చితంగా macherla అని చెప్పి మాట్లాడుకున్నాము. అది కంప్లీట్ మేము achieve I mean work out అయిన రోజు మీ ముందుకు తీసుకొస్తాము. ఇప్పుడే ఎందుకు చెప్పడం అని చెప్పట్లేదు. బట్ ఇంకా చాలా ప్లాన్ చేస్తున్నాము మన నియోజకవర్గంలో అభివృద్ధి చేయడానికి, సోషల్ సర్వీస్ చేయడానికి కూడా. ఈ విషయంలో మెట్టు గోవిందరెడ్డి గారికి కానీ ఈ ట్రస్ట్కి కానీ మేము సపోర్ట్ చేయడానికి ఎంతవరకు అయినా సిద్ధంగా ఉన్నాము. ఓకే, సో మనం సర్వీస్ ఇవ్వడానికి సార్ సిద్ధంగా ఉన్నారు, తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? సో వాళ్ళు ఇప్పుడు టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళందరికీ ఎంట్రన్స్ టెస్ట్కి మిమ్మల్ని ప్రిపేర్ చేయడానికి ఫ్రీగా లెక్చర్ ఇవ్వడానికి ఫ్యాకల్టీతో మాట్లాడి ఒప్పించుకొని అరేంజ్ చేశారు. కానీ మీరు ఎంతవరకు యూటిలైజ్ చేసుకుంటారు? సో నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా అందరూ టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళు, మీరందరూ టెన్త్ కాదు నాకు తెలిసి, ఓకే, టెన్త్ క్లాస్ కంప్లీట్ అయిన వాళ్ళందరినీ మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఆ, ఈసారి ఆ మెట్టు గోవింద్ రెడ్డి గారు అందించే ఈ సర్వీస్ని యూటిలైజ్ చేసుకోండి. ఇది మీకు మీ కెరీర్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు కూడా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ యూజ్ చేసుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. ఫ్రీగా వస్తుంది. మీరు ఒక one hour two hours spend చేసి నేర్చుకుంటే మీకే మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది. సో అందరూ యూటిలైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Okay, and yeah so sir, నా తరఫున మీరు ఈ కోర్స్ రన్ చేస్తున్నందుకు ఈరోజు నేను ఒక టెన్ థౌజండ్ మీకు మీ ట్రస్ట్కి ఇద్దామని అనుకుంటున్నాను. సో నాకు టైం లేదు. జాబ్ మేళా మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒకటి రెండు రన్ చే కంప్లీట్ సక్సెస్ఫుల్ ఆర్గనైజ్ చేసాము. ఈరోజు కూడా ఒక జాబ్ మేళా స్టార్ట్ అవుతుంది. సో అర్జెంట్గా అక్కడికి వెళ్ళాలి. సో అందరికీ all the best and have a good day. Thank you.